ప్రతిష్టాత్మక సెంట్రల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నాచురోపతి యోగా సంస్థకు గత టీడీపీ ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని వైసీపీ సర్కారు నిరుపయోగంగా మార్చిందని మంత్రి సత్యకుమార్ ఆక్షేపించారు. అయితే ప్రస్తుతం ఈ సంస్థకు అమరావతిలో భూమిని కేటాయిస్తూ సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని మంత్రి వెల్లడించారు. గత ప్రభుత్వం ఆయుష్ శాఖను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన తీరును శాసనసభలో ఎండగట్టారు. రాష్ట్రంలో మెడికల్ ఆరోమాటిక్ ప్లాంట్స్ బోర్డుకు త్వరలోనే భవనాన్ని నిర్మిస్తామని మంత్రి తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అధ్యక్ష 1087 శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే 458 అంటే దాదాపు 50% ఖాళీలు ఆయుష్ శాఖలో ఉన్నాయి అధ్యక్ష. వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. నియామకాలు కూడా చేపడుతున్నాం. ఈ మనం వచ్చిన తర్వాత 188 పోస్టులకు గాను notification Andhra Pradesh public service commission ద్వారా ఇవ్వడం జరిగింది. నియామకాలు కూడా దాంట్లో చేయడం కూడా జరుగుతోంది అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో అధ్యక్ష ఆయుష్ శాఖకి స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు 71 కోట్లు మాత్రమే అధ్యక్ష. ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపే ప్రయత్నం చేయలేదు, నిధులు రాబట్టే ప్రయత్నం చేయలేదు. నాకు ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు చెప్పారు అధ్యక్ష, మీలాగే ఆ పార్టీలో ఉన్న నాయకుడు తర్వాత బయటకు వచ్చిన నాయకుడు ఒక రోజు మాట్లాడుతూ ఉంటే అప్పట్లో ముఖ్యమంత్రికి ఆయుష్ శాఖ అంటే అదేం శాఖ అయ్యా, ఏంది ఆయుర్వేద, ఏది హోమియో, ఏంటి దీనికి ఏమైనా అర్థం ఉందా, పట్టించుకొని పక్కకు పెట్టండి అని చెప్పేవారు అని. దాని కారణంగానేమో అధ్యక్ష 5 సంవత్సరాలకు గాను కేవలం 71 కోట్లు మాత్రమే కేంద్రం నుంచి తీసుకొచ్చారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష మొదటి 3 నెలల్లోనే 88 కోట్లని ఆయుష్ కోసం శాప్ కింద తీసుకురావడం జరిగింది అధ్యక్ష. 2018వ సంవత్సరంలో అధ్యక్ష central research institute on yoga and naturopathy కేంద్రం మంజూరు చేసింది అధ్యక్ష. గన్నవరం నియోజకవర్గంలో కొండపావులూరు అనే గ్రామంలో 25 ఎకరాల్ని గతంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 25 ఎకరాల్ని కేటాయించడం జరిగింది అధ్యక్ష. ప్రాజెక్ట్ కాస్టు 100 కోట్లు అధ్యక్ష. పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ దాని తర్వాత దాని గురించి పట్టించుకోలేదు అధ్యక్ష. ఆశ్చర్యకరంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఇటీవల మాకు కేంద్ర మంత్రి నుంచి ఫోన్ వచ్చింది అధ్యక్ష. మీ రాష్ట్రానికి క్రయం మంజూరైంది కదా, దీనికి భూమి పూజ చేస్తున్నారు, దేశవ్యాప్తంగా అన్నిటికీ చేస్తున్నారు ప్రధానమంత్రి గారు, మీ రాష్ట్రంలో చేయాలి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అని. తీరా చూస్తే అధికారులు అక్కడికి వెళ్ళి చూస్తే అధ్యక్ష ఆ భూమిని జగనన్న కాలనీల పేరుతో ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. అక్కడ పోనీ పేదల కన్నా ఉపయోగపడిందా? అది ఊరికి చాలా దూరంగా ఉన్న చోట కాలనీ ఇచ్చారు, పేదలకు కూడా ఉపయోగపడలేదు, కేవలం పునాదులు మాత్రం నిర్మించి దాన్ని వదిలేశారు. ఈ సంస్థను కూడా అంటే ప్రతిష్టాత్మకమైన సంస్థ అధ్యక్ష ఇది, దాన్ని భూమి లేని కారణంగా చాలా అవమానకర పరిస్థితుల్లో ఈ రకంగా జరిగింది అని కేంద్ర మంత్రి గారికి మేము చెప్పుకోవాల్సిన చాలా ఎంబరాస్మెంట్ పొజిషన్ అధ్యక్ష, చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దానికి కావాల్సినది రాజధాని ప్రాంతంలో ఇది చేశారు. దాని త్వరలోనే central research institute for naturopathy and yoga ఈ రాష్ట్రానికి అవుతుంది. త్వరలోనే దానికి భూమి పూజ కూడా చేస్తున్నాం. అడ్వాన్స్ పొజిషన్ కూడా సిపిడబ్ల్యూ పనులు మొదలు పెట్టాలి కాబట్టి అడ్వాన్స్ పొజిషన్ కూడా అడగడం ఇవ్వడం కోరడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని స్ట్రెంథెన్ చేసే ప్రయత్నం చేస్తాం.